నిదర రావట్లేదమ్మా రామ్మా నాయనా వెళ్ళి పడుకుందాం రా పొద్దున లేవాలి కదా గుడ్ గుడ్ నైట్ నైట్ రా కూర్చో రేపు ప్రోగ్రామ్ మొత్తం ఫిక్స్ అయిపోయింది రేపంతా నువ్వు మాతోనే ఉండాలి పార్కు షాపింగ్ సినిమా వగేరా వగేరా అయిందిరా పాప నవ్వు చూసి రితిక పాపం తీసుకుని ఇల్లు విడిచి వెళ్ళిపోయినప్పుడు నాకు తెలియలేదురా జీవితం మీద విరక్తి పుట్టి ఆఫీస్ మీద కుకింగ్ యూట్యూబ్ అని వీళ్ళందరితో చేతులు కలిపాను ఈ రెండు రోజులు నా కూతురు తన జీవితంలో ఎప్పటికీ మర్చిపోని రోజులు అవ్వాలరా దిస్ డేస్ షుడ్ బి ద బెస్ట్ డేస్ ఆఫ్ ఎ లైఫ్ వస్తాను హలో తీసాను ఆ రోజు రూబిన్ సెల్ బయట గోడ పక్కన కార్ నిలబడింది అప్రాక్సిమేట్ గా జరిగిన వెంటనే ఆ కార్ అక్కడ నుంచి వెళ్లిపోయింది డ్రైవర్ అండ్ నంబర్ ప్లేట్ కనిపించలేదు దీని తర్వాత కాల్ చేస్తాను ఈ కేసు చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి మీరు కాస్త అలర్ట్ గా ఉండాలి ఓకేనా ప్రాబ్లమ్ ఏంటి మన సర్కిల్ గారి పోతున్న ఎవరో కిడ్నాప్ చేశారట హలో కంట్రోల్ రూమ్ సౌజన్ కాస్త స్ట్రైట్ చేయమని చెప్పండి సాధారణంగా ఎన్ని గంటలకు స్కూల్ బస్ వస్తుంది హౌస్ యువర్ వైఫ్ టేకింగ్ ఇట్ బాధపడకండి వి విల్ ఫైండ్ అవుట్ డోంట్ వరీ ఏమైనా కనపడదాం ఓకే ఓకే మేడం వ్యాన్ వచ్చేంత వరకు పాప మొబైల్ గేమ్ ఆడుతూ ఉందంట మొబైల్ అక్కడ అక్కడెక్కడా లేదని మన అందరూ అంటున్నారు కానీ చాలా సార్లు వాళ్ళ అమ్మ ఫోన్ బ్యాగ్ లో వేసుకుని తీసుకెళ్లేదని అందరూ అంటున్నారు అందుకని నువ్వు లేచావాల్ జాన్ నువ్వు మా వరకు చాలా దూరం పరిగెత్తావు కదా ఆ పరుగు ఇక్కడతో ఆగిపోతుంది ఇది సిటీకి చాలా దూరంలో ఉన్న ఒక అడవి ప్రాంతం ఇక్కడ నుంచి ఐదు నిమిషాల దూరంలోనే వెస్ట్ మోర్ హాస్పిటల్ ఉంది హా రుతికా కూతురికి చాలా రోజులుగా కౌన్సిలింగ్ జరిగేది అక్కడి నైనా ఒంటరిగా వచ్చినప్పుడే ఈ నాలుగు హత్యలు జరిగాయి సరేనా అది ఎలాగో తెలుసా నువ్వు నీ కుటుంబము మర్చిపోయిన ఒక పేరును చెప్పనా నవ్య జేవియర్ నీ పేరు నవ్య ృతిక నమ్మేటూ ఆ అమ్మాయి చనిపోలేదు నువ్వు ఇప్పుడు చూసిన వీడియో నాయనతో కలిసి పుట్టిన నవ్య సేవియర్ నీకు అర్థమవుతుందా సార్ సీరియల్ కిల్లర్ రూబన్ కాదు పోలీస్ ఆఫీసర్ హృతికో సొంత కూతురు అని ఈ క్లిప్ చెప్తుంది నన్ను రితిక ప్రపంచం ముందు దోషించేసింది నా కుటుంబం అయ్యాయి అందుకే రాదమూడేళ్లు నిండిన తన కూతురు సీరియల్ కిల్లర్ అవ్వాలి అది చూసి నిస్సహాయ స్థితిలో ఉన్న ఆ రితికాన్ని చూడాలి అలా